Trisakti T V YouTube channel ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ gnananves. ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చి భరణి నక్షత్రం గురించి DNA astrology ప్రకారము తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం చూసినట్టయితే భరణి నక్షత్రం అనేది మేషరాశిలో ఉంటుంది. కాబట్టి మేషరాశికి అధిపతి కుజుడవడం వల్ల కుజుని యొక్క స్వభావాలు ఈ భరణి నక్షత్రం మీద ఉంటుంది. అదేవిధంగా ఆ రాశిలో అశ్విని, భరణి, కృత్తిక ఈ మూడు నక్షత్రాలు ఉంటాయి కాబట్టి అంటే కుజుని యొక్క ఎనర్జీ ఒక్కొక్క నక్షత్రం మీద ఒక్కొక్కలాగా పనిచేస్తూ ఉంటుంది. అశ్వినిలో మనం చూసినట్టయితే కుజుని యొక్క వేగం వలన టార్గెట్ అచీవ్ చేయడము, అదేవిధంగా let it go అనే స్వభావంతో ఉంటారు. అదేవిధంగా మనం ఇప్పుడు భరణి నక్షత్రంలో చూసినట్టయితే భరణి వచ్చి శుక్రుని ఆధీన నక్షత్రము కాబట్టి ఇక్కడ శుక్రుని కారకత్వాలైన లవ్, లస్ట్, క్రేజీనెస్, కంపాషను, సొగసు, సుఖము, అలంకారము, సౌఖ్యము, సంతోషము, కోరిక ఇలా మొదలైన విషయాలన్నిటిలో కుజుడితో కలిపిన ఫలితాలు వస్తుంటాయి. సో ఈ భరణి నక్షత్రం వారికి కుజుడు ప్లస్ శుక్రుడు కలిసిన ఫలితాలు వస్తుంటాయి. మనము DNA astrology ప్రకారం చూసినట్టయితే భరణి అనే నక్షత్రము లగ్నంగా కానీ, లగ్నాధిపతి కానీ, జన్మ నక్షత్రంగా కానీ పడి ఉంటే వాళ్ళకి చంద్రకర్మ అనేది వస్తుంది. అంటే భరణి అనే నక్షత్రానికి చంద్రకర్మ ఉంటుంది. సో ఈ భరణి నక్షత్రంలో జన్మించిన వారు పూర్వజన్మలో వాళ్ళ తల్లిని సరిగ్గా చూసుకొని ఉండరు. అంటే తల్లికి కావాల్సిన సేవలను పట్టించుకోవడం అలాంటి విషయాల్లో కొద్దిగా శ్రద్ధ చూపించి ఉండరు. అదేవిధంగా కొంతమంది వ్యక్తులను ఎమోషనల్గా మెంటల్ స్ట్రగుల్కి లేకపోతే మెంటల్ ట్రబుల్కి గురి చేసి ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ భరణి నక్షత్రం ఈ జన్మలో జన్మిస్తారు. అదేవిధంగా సొసైటీకి సంబంధమైన పనులు, astrology, టీచింగ్ జాబు, డాక్టరు, మళ్ళీ ఫుడ్ రిలేటెడ్ జాబ్, క్యాటరింగ్ ఇలాంటి విషయాల్లో ఇన్వాల్వ్మెంట్ అయి ఉంటారు పూర్వజన్మలో. ఆ జన్మలో మీరు ఆ వృత్తులను సరిగ్గా చేసి ఉంటే దాని యొక్క ఫలితాలను మనకు పాజిటివ్గా వస్తుంది. ఆ జన్మలో మీరు ఆ వృత్తులను సరిగ్గా చేయకపోతే దాని యొక్క ఫలితాలు కూడా మనకు నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. ఇలాంటి వృత్తులు, ఇలాంటి పనులు చేసిన వాళ్ళు ఈ జన్మలో భరణి నక్షత్రంలో జన్మిస్తారు. అంటే భరణి లగ్నంగా కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రం కానీ లేదా రాశి పడిన నక్షత్రం కానీ ఈ భరణి నక్షత్రం అయి ఉంటుంది. సో ఈ DNA astrology ప్రకారము భరణి నక్షత్రానికి చంద్రకర్మ ఉండడం వలన వీళ్ళు తల్లి చెప్పిన మాటను కళ్ళు మూసుకొని నమ్మకూడదు. అదేవిధంగా తల్లి మంచి మాటలు చెప్తుంది, అదేవిధంగా మనకు యూజ్ అయ్యే మాటలు చెప్తుంది, యూజ్ యూజ్లెస్ మాటలు కూడా చెప్తుంది. కానీ వీళ్ళు యూజ్ అయ్యే మాటలు వదిలేసి అనవసరమైన మాటలను పట్టించుకొని దాన్ని ఫాలో అవుతూ ఉంటారు. కాబట్టి తల్లి చెప్పే మాటలను విని అది బాగా ఆలోచించి కేర్ఫుల్గా డెసిషన్ తీసుకోవాలి. అలా కాకుండా మన తల్లి అమ్మ చెప్పిందనేసి కళ్ళు మూసుకొని చేసేస్తే మంచి ఫలితాలు అనేవి రావు. అదేవిధంగా ఈ భరణి నక్షత్రంలో కొంతమందికి ఈ మదర్తో ఫేవరబుల్నెస్ ఉండదు. అంటే వీళ్ళు పూర్వజన్మలో మదర్కి సేవ చేయకపోవడం వల్ల మదర్ ఫేవర్ ఫేవరబుల్నెస్ ఈ జన్మలో లభించుండదు. ఈ భరణి నక్షత్రం వాళ్ళు ఎంత సేవ చేస్తూ ఉన్నా కానీ ఈ మదర్ అనే వాళ్ళు సాటిస్ఫై కారు. మీ మీద మీరు చేసిన సేవకు తగిన ప్రతిఫలాన్ని, ప్రేమను చూపించరు. కానీ మీరు పోయిన జన్మలో తల్లికి సేవ సరిగ్గా చేయడం చేయకపోవడం వల్లనే ఈ జన్మలో భరణి నక్షత్రంలో జన్మించారు. కాబట్టి మీరు మీ కర్తవ్యం ఏమిటంటే ఈ జన్మలో మీ తల్లికి ఇష్టమున్న, మీ తల్లికి ఇష్టం లేకపోయినా మీ తల్లికి సేవలు చేస్తూ ఉండాలా. సేవలు చేయ చేయాల్సిందే మీ బాధ్యత, మీ ప్రాప్తం అది. వాళ్ళ నుంచి రిటర్న్ గిఫ్ట్ ఆశించకుండా తల్లికి సేవలు చేయాల్సిందే. అదేవిధంగా ఇప్పుడు మనము DNA astrology ప్రకారము చూసినట్టయితే ఈ భరణి నక్షత్రం వచ్చి చంద్రుడి కర్మ రిజిస్ట్రీ నక్షత్రం కాబట్టి వీళ్ళ యొక్క కుటుంబ పరంపరలో మనం చూసినట్టయితే ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు. అదేవిధంగా అగ్రికల్చర్ ఇంజనీరింగ్ కానీ, ఒక చిన్న న్యూట్రిషన్ న్యూట్రిషన్స్ ఉంటారు కదా, న్యూట్రిషన్స్ డైటీషియన్స్ వీళ్ళు ఉంటారు కదా, ఆ జాబ్లో కానీ, హోటల్ మేనేజ్మెంట్ జాబ్లో కానీ, హైడ్రాలిక్ ఇంజనీరింగ్ కానీ, ప్రొఫెషనల్ షాప్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, రెస్టారెంట్స్ కానీ, రైస్ మిల్ కానీ వీళ్ళ పరంపరలో, వీళ్ళ కుటుంబ పరంపరలో ఉంటుంది. వీళ్ళ కుటుంబంలో కూడా ఉండొచ్చు. అదేవిధంగా వీళ్ళ కుటుంబ పరంపరలో sinus problems, indigestion, lung problems, అదేవిధంగా వీళ్ళ కుటుంబ పరంపరలో కొంతమందికి సైకాలజికల్గా అంటే మెంటల్లీ డిస్టర్బ్డ్ పర్సన్స్ ఉంటారు. అంటే మానసిక స్థిరత్వం లేని వాళ్ళు కూడా ఉంటారు. నీటి గండాల్లో చనిపోయిన వాళ్ళు ఉంటారు వీళ్ళ కుటుంబ పరంపరలో.
ఇలా ఉన్న వాళ్ళ కుటుంబ పరంపరలోనే ఈ భరణి నక్షత్రంలో ఎవరు కానీ జన్మించడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూసినట్టయితే ఈ భరణి నక్షత్రం వాళ్ళు ఓవర్ ఎమోషన్స్గా ఉంటారు. అంటే ప్రతి ఒక్క విషయం తెచ్చి వాళ్ళ నెత్తిన వేసుకుంటా ఉంటారు. ప్రపంచంలో జరిగే ప్రతి ఒక్క విషయం నాకే కావాలా అని వాళ్ళ తల మీద చెత్తేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ భరణి నక్షత్రము వాళ్ళు ఎక్కువగా మనం చూస్తూ ఉంటే వీళ్ళు కౌన్సిలర్స్ గాను, అస్ట్రాలజర్స్ గాను, అదేవిధంగా డైటీషియన్స్ ఉంటారు కదా వాళ్ళు గాను, న్యూట్రిషన్స్లా వృత్తిలో ఉంటారు. వీళ్ళకి సహజంగానే ఈ ఎమోషన్స్ అనేది, లవ్ అనేది, ఎంతుజాయిజము అవన్నీ ఎక్కువగా ఉంటుంది. అంటే వీళ్ళకి రిపీటెడ్ థాట్స్ ఉంటాయి. వీటినన్నిటినీ వీళ్ళు కంట్రోల్ చేసుకుంటే బాగుంటుంది. అంటే వీళ్ళు మైండ్ కంట్రోల్ చేసుకొని లైక్ మెడిటేషన్ అలాంటివి చేస్తే బాగుంటుంది. అదేవిధంగా ఈ భరణి నక్షత్రం వాళ్ళు కొద్దిగా టైం ఫాలోవర్స్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వీళ్ళకి అన్ని టైం ప్రకారం జరగాల. టైం ప్రకారము తినాలా, టైం ప్రకారము పడుకోవాలా, టైం ప్రకారం ఈ పని చేయాలనుకుంటే ఆ పని చేయాలి. ఆ టైం ప్రకారం కానీ ఏదన్నా చేసే పనిలో కొద్దిగా తేడా వచ్చినా వాళ్ళు కొంచెం కొంచెం దాన్ని అన్కంఫర్ట్గా ఫీల్ అవుతారు, తీసుకుంటారు. అదేవిధంగా ఈ భరణి నక్షత్రం వాళ్ళు నీటికి సంబంధించిన విషయాల్లో కానీ, ఫైర్ రిలేటెడ్ విషయాల్లో కానీ జాగ్రత్తగా ఉండాలి. మనం చూసినట్టయితే ఈ భరణి నక్షత్రం వాళ్ళకి లేక్ ఆఫ్ కమ్యూనికేషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు అంటే లూజ్ టాక్ అనేది ఉంటుంది వీళ్ళకి. ఈ భరణి నక్షత్రం వాళ్ళు ఏదన్నా మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడితే మంచిదండి. అదేవిధంగా ఈ భరణి నక్షత్రం వాళ్ళు అధికంగా యామారిపోతారు, అంటే తొందరగా మోసపోతారని చెప్పచ్చు. ఎందుకంటే వీళ్ళు నమ్మవలసిన వాళ్ళని నమ్మకుండా నమ్మకూడని వాళ్ళని నమ్ముతూ ఉంటారు. అంటే వీళ్ళ సరౌండింగ్స్లో ఉండే వాళ్ళలో మంచోళ్ళని నమ్మకుండా, అంటే వాళ్ళకి మంచి చేసే వాళ్ళని నమ్మకుండా వాళ్ళని ఏమార్చే వాళ్ళనే తొందరగా నమ్ముతూ ఉంటారు. ఇలాంటి విషయాల్లో మీరు కేర్ఫుల్గా ఉండాలి. అదేవిధంగా మనం చూసినట్టయితే ఈ భరణి నక్షత్రం యొక్క సింబల్ చూస్తే ఎలిఫెంట్ అనేది, అంటే వీళ్ళ సింబల్ ఎలిఫెంట్ అనేది ఉంటుంది. అంటే వీళ్ళు ఏదన్నా నమ్మి కానీ కింద పడిపోతే మళ్ళీ తీయడానికి కష్టమవుతుంది. అంటే ఒక ఎలిఫెంట్ కింద ఫాల్ అయిపోయింది అనుకోండి, దాన్ని మళ్ళీ పైకి లేవాలంటే ఎంత కష్టమవుతుందో, వీళ్ళు కూడా ఏదన్నా పని చేస్తూ నమ్మకం కోల్పోతే మాత్రం లేవడానికి, అంటే బయటికి రావడానికి చాలా కష్టమవుతుంది. అందుకే వీళ్ళు చుట్టుపక్కల ఉండే వాళ్ళని ఎక్కువగా నమ్మేటప్పుడు కొద్దిగా జాగ్రత్త పాటిస్తే మంచిది. అదేవిధంగా ఈ భరణి నక్షత్రం వాళ్ళకి ఈ ఎనర్జీ ప్రిజర్వేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎనర్జీ ప్రిజర్వేషన్, రీస్టోరేషన్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు చాలా అంటే లాట్స్ ఆఫ్ వర్క్ చేయగలరు. అది కూడా కొంతసేపు విశ్రాంతి తీసుకొని, అంటే కొంతసేపు షార్ట్ టైం స్లీప్ తీసుకుంటే వీళ్ళకి ఆ ఎనర్జీ అనేది తొందరగా రీస్టోర్ అయిపోతుంది. మిగిలిన వాళ్ళతో కంపేర్ చేస్తే వీళ్ళు కొంతసేపు రెస్ట్ తీసుకుంటే చాలు, వీళ్ళకి ఎనర్జీ రీస్టోర్ అయిపోయి మళ్ళీ వర్క్ చేయగలరు. అదేవిధంగా ఈ భరణి నక్షత్రం వాళ్ళు రెగ్యులర్ చేసే వర్క్ని కానీ డిస్టర్బ్ చేస్తే వాళ్ళకి కోపం ఎక్కువగా వస్తుంది, లేకపోతే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. మళ్ళీ ఈ భరణి నక్షత్రం వాళ్ళు షేర్ మార్కెట్కి వెళ్ళకపోతే మంచిది, ఎందుకంటే అది మంచి ఫలితాలు ఇవ్వదు. ఈ భరణి నక్షత్రం వాళ్ళు మాత్రము ఇదొక నోట్ అని పెట్టుకోండి, షేర్ మార్కెట్లో మాత్రం దిగద్దండి. అదేవిధంగా ఈ భరణి నక్షత్రం వాళ్ళు ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ చేయాలనుకుంటే, అంటే చిన్నదిగా ఏదైనా క్యాటరింగ్ టైప్ బిజినెస్ చేస్తే మంచిది. రెస్టారెంట్స్, హై లెవెల్ రెస్టారెంట్స్ పెడితే మాత్రం వీళ్ళకి ప్రాఫిట్స్ అనేవి రావు. ఈ క్యాటరింగ్లో కూడా వాళ్ళకి ఆర్డర్ వచ్చి పేమెంట్ చేసిన తర్వాత వర్క్ స్టార్ట్ చేస్తే మంచిది. మేజర్గా మనం చూసినట్టయితే ఈ భరణి నక్షత్రం వాళ్ళు తన సొసైటీ వాళ్ళతో, చుట్టుపక్కల వాళ్ళతో కేర్ఫుల్గా ఉండాలా. అదేవిధంగా కమ్యూనికేషన్ అనేది ఇంక్రీజ్ చేసుకోవాలా. ఎమోషన్ని కంట్రోల్లో పెట్టుకునేదానికి మెడిటేషన్ అలాంటివి చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా వీళ్ళు చంద్రకర్మ తీసుకున్నారు కాబట్టి తల్లి ఏదన్నా మీకు సజెషన్స్ ఇస్తే అది మంచిదా కాదా అని ఆలోచించి ఫాలో అవుతే మంచిది. అదేవిధంగా మీరు తల్లికి సేవ చేసి తేనే మంచిది, ఎందుకంటే పూర్వజన్మలో మీరు సరిగ్గా చూసుకొని ఉండరు కాబట్టి ఈ జన్మలో ఈ నక్షత్రంలో పుట్టుంటారు కాబట్టి తల్లికి సేవ చేయడం మంచిది. ఇవి భరణి నక్షత్రం గురించి అంశాలు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ gnananves.